ఈరోజు పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్కి 2000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి మరలా అని అంటున్నారు. అంటే ఇప్పుడు దాకా కాంట్రాక్టర్కి ఇచ్చిన డబ్బులన్నీ వృధానా? ఎవరైతే దీనికి కారకులు వాళ్ళ మీద అలాంటి చర్యలు లేవా? ఈరోజు ఈ మన గుండ్లకమ్మ మల్లవరం డ్యామ్ కట్టినటువంటి వాళ్ళ మీద ఏమిటి చర్యలు? గత అనేక సంవత్సరాలుగా అసలు ఆ గేట్లు మెయింటెనెన్స్ లేదు, కనీసం తారు గ్రీజు పూసేందుకు కూడా నిధులు లేవు. మరి డబ్బులన్నీ ఏమవుతున్నాయి? డబ్బులు ఇస్తే దుర్వినియోగమైనాయి, అసలు ఇవ్వనే లేదా? తుప్పు పట్టిపోయి కనిపిస్తున్నాయి గేట్లు చూస్తే, ఎక్కడా కనపడి ఇంత అన్యాయంగా గుండ్లకమ్మ గేట్లు ఉన్నంత అన్యాయంగా ఎక్కడా లేదు. తుప్పు పట్టిపోయి కాలుతో తంతే రాలి పడిపోయేటట్టుగా ఉన్నది. అంటే అంత నాసిరకమైన గేట్లు పెట్టారా, లేకపోతే గేట్లకి నిర్వహణ బాగాలేక మెయింటెనెన్స్ ఇవ్వనందువల్ల అలా తయారైనాయా? ప్రభుత్వం ఎవరు ఇంతవరకు దాని మీద ఎలాంటి విచారణ కమిటీ వేయలేదు, ఎలాంటి అధ్యయనం లేదు, దాని మీద ఎలాంటి నిర్ధారణకు రాలేదు, ఎవరి మీద చర్యలు లేవు. అంటే వందల వేల కోట్ల రూపాయలు ఏటిపాలు అవుతున్నా సరే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? ప్రజాధనం ఈ విధంగా దుర్వినియోగం అయిపోతుంటే ప్రభుత్వానికి ఏం పట్టదా? దీని చాలా సీరియస్ సమస్య. ఇంతవరకు ఇరిగేషన్ మంత్రి స్థాయిలో కానీ, అధికారుల స్థాయిలో, ఉన్నత స్థాయి అధికారుల స్థాయిలో కానీ దీని మీద సమీక్ష జరగలే, కనీసం సమీక్ష జరగలే. ఇప్పుడు దాన్ని ఎలా మళ్ళీ గేట్లు బిగిస్తారో వాళ్ళు తెలియదు. పూర్తిగా గేట్లు అడ్డం కట్టేసి నీళ్లు పోకుండా చూసామని అంటున్నారు. నీళ్లు పోతూనే ఉన్నాయి నీళ్ల ధరన. ఇప్పుడు దాని కింద పంటలు వేసుకోమని రైతులకు చెప్పారు. నాగార్జున సాగర్ కింద పంటలు వేయొద్దని చెప్పారు, మల్లవరం కింద పంటలు వేయమని చెప్పారు. దాదాపు 10,000 ఎకరాల్లో ఈరోజు అక్కడ పొగాకు, మిర్చి ఉన్నది, ఎండిపోతున్నది. ఆరుతడి మోటార్లు పెట్టుకుంటానికి కింద నీళ్లు లేవు. కనీసం 2 టీఎంసీల నీళ్లు నాగార్జున సాగర్ నుంచి వదిలైనా సరే ఈ మల్లవరం డ్యామ్కి ఇస్తే ఇక్కడి నుంచి కాలువకి నీళ్లు వస్తే ఆ పంటలైనా కాపాడుతుంటాయి. అందుకని మేము తక్షణం 2 టీఎంసీల నీరు సాగర్ నుంచి రిలీజ్ చేసి మల్లవరం కింద ఉన్నటువంటి పంటలను కాపాడాలని చెప్పని, అలాగే దీనికి కారకులైనటువంటి ఈ రకమైనటువంటి దీనికి కారకులైనటువంటి వాళ్ళని విచారణ జరిపి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, తక్షణం రిపేర్లు కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే రకంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ నేను ఇందాక చెప్పిన ప్రాజెక్టులు కాకుండా అన్నమయ్య ప్రాజెక్టు కడప ఒకటి కాదు, అసలు మొత్తం ఇరిగేషన్ యొక్క శాఖే తుప్పు పట్టిపోయి చెదలు పట్టిన స్థితికి వచ్చిందా అనిపిస్తున్నది. ఇంత తీవ్రమైన స్థితిలో ఉంటే ఈరోజు ఆట ఆడదాం బ్యాట్లు పట్టుకొని ఒకవైపు ముఖ్యమంత్రి గారు తిరుగుతూ ఉంటే ఇంకొక వైపు ఏమో నెలల రోజుల తరబడి ఇప్పుడు 15 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. వాళ్ళు అతీగతి లేదు. నిన్న చర్చలు చేశారు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తున్నది. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది పోలేదు సమస్య.
నాకు మంత్రులు చెప్పిన మాటలు విన్న తర్వాత ఏమనిపిస్తుంది అంటే, మన ముఖ్యమంత్రి గారు నీరో చక్రవర్తి లాగా ఉన్నాడు అని అనిపిస్తుంది. రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. ఇక్కడ రాష్ట్రంలో ఇంతమంది ఆందోళనకు దిగి రోడ్లు వెంట పడి అయ్యో అలో లక్ష్మణాన్ని అల్లాడుతుంటే మున్సిపల్ కార్మికుల సమ్మెలో ఉన్నారు, సర్వశిక్ష అభియాన్ కార్మికుల సమ్మెలో ఉన్నారు, కేజీబీవీ మహిళలు సమ్మె నోటీస్ ఇచ్చారు, ఆశాలు వాళ్ళు ఆందోళనలు దిగారు, వాళ్ళు కలెక్టరేట్లు అవి ధర్నాలు చేసి 14-18 రోజులుగా అంగన్వాడీలు అసలు మొత్తం అంగన్వాడీలన్నీ మూతపడిపోయినాయి. ఇప్పుడు ఏమంటే మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూస్తూ ఉంటున్నారు. నిద్రపోతున్నారా? నెల రోజుల నుంచి 2 నెలల నుంచి వాళ్ళు సమ్మె చేస్తామని అంటుంటే వాళ్ళతో చర్చలు జరపకుండా, పైగా మీ న్యాయమైన డిమాండ్లే సంక్రాంతి తర్వాత ఆలోచిస్తాం. ఏంటి సంక్రాంతికి ముందు సంక్రాంతి తర్వాత తేడా? లేదా మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం, ఎన్నికల తర్వాత అమలు చేస్తాం. ఎన్నికల తర్వాత అమలు చేస్తామని వాళ్ళు ఇప్పుడే అమలు చేయొచ్చుగా, మీరేగా ప్రభుత్వంలో ఉంది, రాబోయేది ప్రభుత్వం కూడా మాదే అంటున్నారుగా, అంటే ఇప్పుడే జీవో ఇచ్చేయచ్చుగా. పోనీ ఎన్నికల తర్వాతే వేతనాలు అమలు చేస్తామని ఇప్పుడే జీవో ఇవ్వండి. అంటే మోసం చేయటమా? లేకపోతే అంగన్వాడీలు వీళ్ళు ఏం చేస్తారులే, మనం ఎటు చెబితే అట్లా వింటారు, బెదిరిస్తే అదిరిస్తే దారికి వస్తారని చెప్పని వాళ్ళ మీద దౌర్జన్యం చేయటానికి లేకపోతే బెదిరించడానికి పూనుకుంటున్నారా? ఇంతకన్నా అన్యాయం అనేటువంటిది ఇంకోటి లేదు. ఈ రకమైనటువంటి పద్ధతితో ప్రజల సమస్యల పరిష్కారం ఈ అడ్డదారులు తొక్కుతామని కానీ ప్రభుత్వం అనుకుంటే అది చెల్లదు. అందుకని మీరు చేసిన వాగ్దానాన్ని అమలు చేయమని వాళ్ళు కోరుతున్నారు. తెలంగాణ మీద 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు, ఆ లెక్కన 3000 పెంచాలి, మహా అయితే మొత్తం కలిపితే 400 కోట్ల రూపాయలు పైన లోపల అవుద్ది ఇది. వాళ్ళ డిమాండ్ 26,000. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ కాదు, వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తుంది, మీరు చేసిన డిమాండ్ అమలు చేయండి, మా డిమాండ్ కోసం అవసరమైతే మేము సంక్రాంతి తర్వాతనో లేకపోతే ఎన్నికల తర్వాత కూడా పోరాటం కొనసాగిస్తాం, కానీ మీరు చేసిన డిమాండ్ మీరు అమలు చేయండి. గత ఎన్నికల్లో చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్ ఇంతవరకు అమలు జరపకపోతే రేపు మళ్ళీ కొత్తగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి అమలు చేస్తామంటే ఎవరు నమ్ముతారు? వాళ్ళు అడుగుతుంది పోయినసారి ఎన్నికల మేనిఫెస్టో సందర్భంలో అమలు జరపమంటున్నారు, మేము మళ్ళీ వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో పెడతామంటున్నారు. మోసం చేయటం కదా ఇది. ముందు మీరు చేసిన వాగ్దానాన్ని అమలు చేయండి, మిగతా విషయాలు వచ్చే మేనిఫెస్టోలో పెట్టుకోండి, అప్పుడు అమలు జరుపుతామని చెప్పండి. కనీస వేతనాలు పూర్తి స్థాయిలో 26,000 ఇస్తామని చెప్పిన విషయాన్ని మీరు చేయండి, దాంట్లో అమలు చేయండి. అప్పుడు ఎన్నికలు గెలిచిన తర్వాత ఇప్పుడు మీరు ముందు చెప్పిన విషయాన్ని అమలు చేయండి. అందుకని రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏమాత్రం సానుకూలంగా లేదు. ఒకవైపు ఆందోళన సాగుతుంటే ఆట ఆడుకున్న ఆంధ్రాన్ని బ్యాట్ పెట్టేసేటువంటి ఇది రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి పిడేలు వాయించుకున్నట్టుగానే ఉంది. అందుకని జగన్ గారు నీరో చక్రవర్తి పద్ధతి నుంచి వదిలి బయటకు వచ్చి ప్రజల సమస్యలు పరిష్కరించడం మీద దృష్టి కేంద్రీకరించాలి. ముఖ్యమంత్రి దృష్టికే పోలేదని వాళ్ళు చెబుతుంటే రాష్ట్రంలో టీవీలు, పత్రికలు, మొత్తం సోషల్ మీడియా అంతా దీన్ని కోడైకి వస్తుంటే ముఖ్యమంత్రి దృష్టికి పోలేదు అని అంటే ఏమిటి అర్థం? ఆయన వీటిని చూసాను, వాళ్ళని పిలిచి మాట్లాడాలిగా, వీళ్ళు పోయి చెబితేనే తెలిసేది. ఏంటో అంగన్వాడీల సమ్మె, దీని సంగతి ఏంటి చెప్పండి అని వాళ్ళు పిలిచి మాట్లాడొద్దా? ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి దీనికి అత్యవసర అంశంగా దీన్ని తీసుకొని ఆ శాఖ అధికారులతోటి మంత్రులతోటి చర్చించి జగన్మోహన్ రెడ్డి గారు తాను స్వయంగా చేసినటువంటి వాగ్దానాన్ని అమలు జరపడానికి ఆయన పూనుకుంటాడా, లేకపోతే మాట తప్పిన ముఖ్యమంత్రిగా మిగిలిపోతారా, ఆయన తేల్చుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులను అందరూ నిలదీస్తున్నారు. అన్ని ట్రేడ్ యూనియన్లు ప్రజా సంఘాలు 29వ తేదీన మేము సంఘీభావ ప్రదర్శనలు చేస్తామంటున్నారు. అంటే రాబోయే రోజుల్లో మరింత ఉధృతం అవుతుంది. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా సరే వాళ్ళు స్పందించి పరిష్కారం చేయకపోతే పార్టీలుగా మేము కూడా వామపక్ష పార్టీల రంగంలో దిగి వాళ్ళకి మద్దతుగా నిలబడాల్సి వస్తుంది. ఇప్పటివరకు నైతిక మద్దతు ఇచ్చాం, తర్వాత మేము ప్రత్యక్ష మద్దతు కూడా దిగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఈ రకంగా రాష్ట్రాన్ని రణరంగం చేసుకుంటారా, లేకపోతే శాంతియుతంగా ప్రజల కోరికలను పరిష్కరించి సజావుగా రాష్ట్రాన్ని పరిపాలన సాగిస్తారో వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ఎన్నికల రందులో పడిపోయి ప్రజలను నిర్లక్ష్యం చేస్తే మాత్రం మీకు గతి తప్పదు. మీకు వాళ్ళు పోయినసారి ఎన్నికల్లో ఈ అంగన్వాడీలందరూ వైఎస్ఆర్ని బలపరిచిన వాళ్ళు, ఆ రోజు తెలుగుదేశం అన్యాయం చేసింది మాకని వైఎస్ఆర్ని బలపరిచారు. అందుకని వీళ్ళు డెసిసివ్ నిర్ణయాత్మకం, మహిళలు ఎన్నికల్లో కూడా నిర్ణయాత్మకం. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా దీనికి మద్దతు తెలియజేస్తున్నారు, మంచిదే. వాళ్ళు అడుగుతున్నారు, మీరు మాకు మద్దతు తెలియజేస్తున్నారు, మీరు కూడా మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టండి, కనీస వేతనాలు అమలు జరుపుతామని, ఏం చేస్తారో చెప్పండి అని వాళ్ళని కూడా అడుగుతున్నారు. అందుకని ఎన్నికలు, ఎన్నికల మేనిఫెస్టోలో కనీస వేతనాలు ఇవన్నీ అన్ని పార్టీలు దీనికి బాధ్యత వహించాలి. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, వాగ్దానం చేసి అమలు జరపకుండా ఉన్నటువంటి పార్టీ వాళ్ళు తక్షణం దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకని వేతనాలు పెంచి గ్రాట్యుటీని అమలు చేసి, ఇది సుప్రీంకోర్టు డెసిషన్, మరలా కోర్టుకు పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆర్డర్ సుప్రీంకోర్టు ఒకసారి ఆర్డర్ ఇచ్చిందంటే అది ఆర్డరే. అత్యున్నతమైన న్యాయస్థానాన్ని కూడా మీరు గౌరవించకపోతే ఇంకెవరిని గౌరవిస్తారు? అందుకే మీ మాటను మీరు గౌరవించరు, సుప్రీంకోర్టు మాటను గౌరవించరు, ఇంకెవరిని గౌరవిస్తారు మీరు? ప్రజల తీర్పును కూడా గౌరవించకపోతే రేపు తీర్పు ఎలా వస్తుందో మీకు మరి వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని ఆ రీత్యా మీరు వెంటనే ముఖ్యమంత్రి గారు సొంతంగా చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మున్సిపల్ వర్కర్స్ వాళ్ళు సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు, న్యాయమైనటువంటిది. కాంట్రాక్టర్లకు ఒకటి, ఎంప్లాయీస్కి పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఒకటి కాదు కదా. అంతకన్నా ఎక్కువ పని కూడా చేసేవాళ్ళు ఉన్నారు వీళ్ళల్లో. ఇంజనీరింగ్ స్టాఫ్ ఉంది. అలాగే సర్వశిక్ష అభియానం వాళ్ళకి అప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి వాళ్ళ కోరికలు. అందుకని ఆయా తరగతుల వారి సమస్యలు మీరు పరిష్కరించండి. అత్యవసరంగా అంగన్వాడీ సమస్యలు మీరు పరిష్కరించి 30 లక్షల మంది తల్లి బిడ్డలు వాళ్ళందరూ కూడా ఈరోజు అంగన్వాడీ సమ్మెకు మద్దతుగా ఉన్నారు. ఇది అసలు అన్నిటికన్నా కీలకమైన అంశం. ఏ తల్లి బిడ్డలు అయితే అంగన్వాడీ కేంద్రాల మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఈ సమ్మెను బలపరుస్తున్నారు. కేవలం అంగన్వాడీల 1,00,000 మంది అంగన్వాడీల సమ్మె కావని మాత్రమే దీన్ని చూడొద్దు. ఇది ఒక ప్రజా ఉద్యమం రూపం తీసుకుంటుంది. విశాలమైన ప్రజా మద్దతు దీనికి ఉంది.
అందుకని రాజకీయాలు అతీతంగా మీరు చూడండి. మీరు ఆలస్యం చేసే కొద్దీ ఇది రాజకీయ రంగు పులుముకుంటే దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. అందుకని దీన్ని తక్షణం ఈ సమస్యలను పరిష్కరించమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంజనేయులు మా దగ్గర రావద్దని అంటున్నారు. ఉండి కార్డు ఉండి కూడా నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరావద్దు. నువ్వు 5 లక్షలు అయితే 25 లక్షలు అయితే. అందుకని వాళ్ళ బకాయిలు చెల్లించి అందరికీ అందుబాటులోకి ఆరోగ్యశ్రీని తీసుకురావాలి. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీ ఇంతకుముందు ఏం చెప్పారో పదే పదే చెప్పారు, 1000 రూపాయల పైన పడినటువంటి ఏ జబ్బుకైనా మీకు ఆంధ్రప్రదేశ్ సహా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడైనా మీరు పోయి వైద్యం చేయించుకోవచ్చు అన్నారు. 1000 కాదు, ఈరోజు పెద్ద పెద్ద జబ్బులకు లేదు, చిన్న జబ్బులకు లేదు. నేను అడుగుతున్నాను, 1000 రూపాయల పైన జబ్బులకి ఆరోగ్యశ్రీ కింద ఎక్కడ చేశారో చెప్పనండి. అందరూ డబ్బులు వదిలించుకుంటున్నారు. జ్వరాలు వస్తే ఒక్కొక్కరు 20,000 30,000 ఖర్చు అవుతుంది. సాధారణ జబ్బులకు కూడా ఆరోగ్యశ్రీ వర్తింపజేయటం లేదు. అందుకని చెప్పే మాటలకి జరుగుతున్నటువంటి వాస్తవానికి అసలు సంబంధం లేదు. ముఖ్యమంత్రి గారు ఊరకనే కబుర్లతోటి జనం కడుపు నింపుతాం అనుకుంటే కుదరదు. ఈ ఆచరణలో ఆరోగ్యశ్రీ అందరికీ ఉపయోగపడే విధంగా మార్చాలి. ఉచిత వైద్యం అనేది ఒక హక్కుగా మార్చాలి. అప్పుడు ఆరోగ్యశ్రీకి ఫలితం దక్కుతుంది.